ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయడం శ్రేయస్కరం కాదు. రిటైర్ వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయాలనుకోవడం ఇది ఎంతమాత్రం శ్రేయస్కరం కాదని విశ్రాంత ప్రభుత్వ సీనియర్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు పేర్కొన్నారు. విద్యానగర్లోని సమాజ చైతన్య సమితి ఆఫీస్లో ఆయన మీడియా ప్రజలతో మాట్లాడుతూ సమాజాన్ని చైతన్యం చేయడమే తన లక్ష్యమని అన్నారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రభుత్వ డాక్టర్గా పనిచేయడం జరిగిందన్నారు. మెడికల్ డిపార్ట్మెంట్లో ఒక కమిషనర్గా రిటైర్డ్ అవ్వడం జరిగింది అన్నారు. ఆ ఉద్దేశంతోనే ప్రజలకి తన ఉద్దేశాన్ని తెలియజేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం, ప్రైవేటు కలిసి పనిచేయడం ఎంతవరకు శ్రేయస్సు కాదన్నారు. దీనివల్ల పేద ప్రజలకు ఎలాంటి వైద్య సేవలు అందవని, నష్టపోయేది పేద ప్రజలేనని ఆయన వివరించారు.
ప్రజలకు సమాజ చైతన్య సమితి తరఫున వందనాలు. ఈరోజు ఒక అంశం అంశం మీద మీతో మాట్లాడాలని నేను ప్రెస్ మీదకి వచ్చాను ప్రెస్ ముందుకు వచ్చాను. పీపీపీ మోడల్, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో పీపీపీ మోడల్ గురించి రెండు మాటలు మాట్లాడాలి. ఎందుకంటే సమాజ చైతన్య సమితి సమాజాన్ని చైతన్యం చేయడమే దీని ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం కాబట్టి, నేను ఒక డాక్టర్గా ముప్పై ఆరు సంవత్సరాలు గవర్నమెంట్లో పనిచేసిన వాడిగా, సీనియర్ మోస్ట్ మెడికల్ ఆఫీసర్ ఈ రీజియన్లో పనిచేసిన వాడిలాగా వాడిగా, అలాగే కమిషనర్గా పనిచేసి అక్కడ రిటైర్ అయిన వాడిగా ఒక్క రెండు మాటలు మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో వచ్చాను. ఈ పీపీపీ మోడల్ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్, అంటే గవర్నమెంటు ప్రైవేట్ వాళ్ళు ఇద్దరు కలిసి పనిచేయడం. ఈ రెండు కూడా ఎప్పుడు కూడా మంచిది కాదు. ఉంటే ప్రైవేట్ అన్నా ఉండాలా, లేకపోతే గవర్నమెంట్ అన్నా ఉండాలి. ఈ రెండు కలిస్తే రే ఇద్దరికి పడదు, ప్రైవేట్ వాళ్ళకి పడదు, అటు గవర్నమెంట్ వాళ్ళకి పడదు. ఇద్దరికి పడకుండా ప్రజలకు ఎలాంటి సేవలు అందవని నా అభిప్రాయం. మిత్రులారా, నేను కమిషనర్గా పనిచేసినప్పుడే ఈ పదిహేడు మెడికల్ కాలేజీ కూడా ఒక ఒక స్టేజ్కి వచ్చినాయి. నేనే స్వయంగా హెల్త్ మినిస్టర్ కలిసి ప్రతి ఏరియా తిరిగి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కావాలనే ఉద్దేశంతో అప్పుడున్న మన సీఎం గారు చెప్తే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా ఆ సైడ్ విజయనగరం నుంచి ఈ పక్క మదనపల్లి దాకా హెల్త్ మినిస్టర్ గారు, నేను, director of medical education, director of health, I A S officers, collectors అందరూ కూడా సమిష్టిగా కష్టపడి ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. మిత్రులారా, మేము చాలా ఆనందించినాం. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే మన ప్రజలకు అందరూ కూడా ఫ్రీగా సీట్లు వస్తాయి, చదువుకున్న వారు బ్రహ్మాండంగా చదువుకున్న డాక్టర్లు అయిపోవచ్చు, ప్రజలకు విపరీతమైన మంచి సేవలు ఉచితంగా అందుతాయనే ఉద్దేశంతో మేము చాలా ఆనందించినాం. కానీ ఈ రోజు చూస్తూ ఉంటే ఈ పీపీపీ మోడ్తో ప్రజలకి అంత సౌకర్యంగా అనిపించడం లేదు మిత్రులారా. పీపీపీ మోడల్లో మేమైతే గవర్నమెంట్లో నేను పనిచేసినప్పుడు దీనికి ఎనిమిది వేల కోట్లు దీని ఖర్చు అవుతుందనే ఎస్టిమేషన్లో అప్పుడు ఏపీఎంఎస్సిడిసి ఎండి గారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు, చాలా మంచి ఆఫీసర్ ఆయన రాజు గారు, చాలా మంచి ఇది పెట్టాడు, ప్లాన్ ఇచ్చినాడు. అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, commissioner of health and family welfare కానీ చాలా మంచి ప్రపోజల్ పెట్టి ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకుపోయి తీసుకెళ్ళి ఆల్మోస్ట్ శాంక్షన్ చేసిన స్థితిలో తీసుకో తీసుకుపోయాం. కానీ దురదృష్టవశాత్తు ఇది కూడా పీపీపీలోకి వెళ్ళిపోతున్నాయి. ఇది చాలా విచారకరం. సమాజ చైతన్య సమితి తరఫున మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎప్పుడు కూడా విద్య, వైద్యం ఈ రెండు అనేది గవర్నమెంట్లోనే ఉండాలి. ప్రైవేట్ పరం కావడం అనేది దళిత, బడుగు, బలహీన వర్గాలు, అంతేకాదు పేదవారికి ప్రతి ఒక్కరు కూడా సరే ఇది చాలా డేంజర్ అవుతుంది. గవర్నమెంట్ మళ్ళా ఇంకొకసారి ఆలోచించుకోవాలి. ఈ ప్రైవేట్ పరం అనేది చేయడం చేయడం అనేది మంచిది కాదు, ప్రజా శ్రేయస్కరం కూడా కాదు. ఎందుకంటే అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన రాజ్యాంగంలో విద్యను, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయొద్దు, అవి హక్కులుగా ఉంచాలని చెప్పేసి మనకు ప్రతి మనిషి కూడా ప్రతి ప్రతి సిటిజన్ కూడా హక్కుగా ఇచ్చాడు. ఈ హక్కుని కాలరాయడం అనేది మంచిది కాదు. నేను సీఎంలు కానీ, మన ఆనరబుల్ మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, అధికారులు కానీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సమాజ చైతన్య సమితి తరఫున, దయచేసి ఈ యొక్క పదిహేడు మెడికల్ ఏదైతే మీరు పీపీపీ ద్వారా చేయాలనుకుంటున్నారో అంతా ఇంకొకసారి మీరు ఆలోచించుకొని దీన్ని రద్దు చేసుకొని తిరిగి పూర్తిగా గవర్నమెంట్ పరం చేసుకోవాలి. మీరు అనుకుంటే ఇది పెద్ద కష్టమైన పని కాదని నాకు తెలుసు. మీరు ఇస్తున్న బడ్జెట్ ఎనిమిది వేల కోట్లు, ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్లతో ఆయన పదిహేడు బిల్డింగ్లు వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ నాకు తెలిసి నేను ఉన్నప్పుడే ఐదు కాలేజీలు పూర్తిగా అయిపోయినాయి కూడా. ఏలూరు, విజయనగరం, మదనపల్లి, అనకాపల్లి, నంద్యాల, ఇవి నేను ఉన్నప్పుడే మచిలీపట్నం, ఇవన్నీ ఆల్మోస్ట్ ఫుల్ ప్లెడ్జ్డ్. దానికి ఏం అవసరం లే, జస్ట్ బిల్డింగ్లు పెడితే చాలు, మెడికల్ కాలేజ్ అయిపోతుంది. నేను ఉన్న టైంలోనే అవన్నీ కంప్లీట్గా అయిపోయినాయి. అసలు ఈ కష్టం లేకుండా చేయొచ్చు ఈ పనిని. దయచేసి నేను మన ఇంకొకసారి సమాజ చైతన్య సమితి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ యొక్క నిర్ణయాన్ని మీరు మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకోవాలి. కంప్లీట్గా వైద్యాన్ని ప్రజలకు ఉచితంగా అందించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ముఖ్యమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన హెల్త్ మినిస్టర్ గారు కానీ, మన ప్రిన్సిపల్ సెక్రటరీ తిరిగి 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 మన రివ్యూ చేసుకొని దయచేసి ఇది ప్రజలకు దూరం చేయొద్దు వైద్యాన్ని అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సమాజ చైతన్య సమితి దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది.
వీలైతే ఈ యొక్క సమాజ చైతన్య సమితి ప్రజలకు వెళ్ళి చైతన్యం చేయాలని కూడా మేము అనుకుంటూ ఉన్నాం. కానీ నాకు తెలుసు, మన ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకుంటారనే నమ్మకం నాకైతే ఉంది. ఎందుకంటే ఆయన ముందు చూపు గల వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారన్న నమ్మకం ఉంది. నేను ఎందుకు ఇదే వచ్చానంటే, నేను కమిషనర్గా పనిచేసినప్పుడు నేనే స్వయంగా ఈ యొక్క అన్ని కాలేజీలు స్థలాలు చూశాను, అన్ని జిల్లాలకు విజిట్ చేశాను. హెల్త్ మినిస్టర్తో పాటు నేనే విజిట్ అయినాను, విజిట్ చేశాను. ఆ స్థలాలన్నీ నే మేమే సెలెక్ట్ చేసింది. ప్రతి మెడికల్ కాలేజీ యాభై నుంచి దగ్గర వంద ఎకరాల దాకా మేము దాన్ని అప్పుడు తీసుకున్న ప్రొక్యూర్ చేశాము. చాలా మంచి మంచి ప్లేసెస్ సెలెక్ట్ చేశాము. కాలేజీ కూడా స్టార్ట్ అయిపోయి, కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపో వచ్చింది జరిగింది అవకాశం. దయచేసి నా రిక్వెస్ట్ సమాజ చైతన్య సమితి తరఫున మన కన్సర్న్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాను. కోరుకొని ప్రజలకు ఉచితంగా వైద్యాన్ని అందించాలని కోరుకుంటూ మీకు అందరికీ కూడా ఇంకొకసారి హృదయపూర్వకంగా మీకు అందరికీ కూడా మా తరఫున నా రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుతున్నాను, మీ నుంచి ఆశిస్తున్నాను. వైద్యాన్ని దయచేసి దళితులకు బడుగు బలహీన దూరం చేయొద్దు, ప్రైవేట్ పరం చేయొద్దని విన్నవించుకుంటూ మీకు అందరూ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై సమాజ సమితి.